ఈ సృష్టి మొత్తం నడిపించడానికి ముప్పై మూడు మంది మంత్రివర్గం ఉన్నారు సృష్టి మొత్తం నడిపించడానికి లలితా పరాభట్టారిక ఆవిడ ప్రధానమంత్రిగా ఉంటే మంత్రివర్గంలో ఆవిడ మంత్రివర్గంలో ముప్పై మూడు మంది ఉంటారు అందుకే ముప్పై మూడు మంది దేవతలు దేవతలు ముప్పై మూడు మంది మూడు కోట్లు ముప్పై మూడు మంది ఎక్కడా లేరు కోటి అంటే సమూహం ముప్పై మూడు మంది ఉండే ఒక సమూహము అని చెబితే కోటిని కోట్లు అనుకుని పెంచేసుకున్నారు అంతమంది ఎవరు వాళ్ళు కూడా లెక్క ఉంది ద్వాదశ ఆదిత్యం అదితిథికి పుట్టిన వాళ్ళు విష్ణుమూర్తి సహా ఇంద్రుడు సహా పన్నెండు ఏకాదశి రుద్రులు శివుడితో సహా కైలాసంలో ఉండేవాళ్ళు పదకొండు ఆయన అంశకి సంబంధించిన వాళ్ళు పదకొండు మంది పన్నెండు పదకొండు ఇరవై మూడు ఆ తర్వాత అష్టవసువులు ఎనిమిది మంది ఆ అష్టవసువులలో ఒకడు భీష్ముడు తర్వాత ఆయన భీష్ముడుగా పుట్టి ఇంకొక ఇద్దరు అశ్విని దేవతలు వాళ్ళ వల్లే నకుల సహదేవులు పుట్టి ఈ పన్నెండు పదకొండు ఇరవై మూడు అష్టవశువులు ఎనిమిది కలిపితే ముప్పై ఒకటి అశ్విని దేవతలు ఇద్దరిని కలిపితే ముప్పై మూడు ఇదే దేవతల సంఖ్య త్రయస్ త్రిమిషత్ కోటి అంటారు కోటి అంటే సమూహం ముప్పై మూడు కోట్లు